Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, R R B N T P C job ఎలా అయినా క్రాక్ చేయాలి అనే టార్గెట్ ఎవరున్నారో తప్పకుండా మనం చేస్తున్న వీడియోస్ని ఒక్కొక్కటిని ఫాలో అవ్వండి. ఈరోజు మనం మనం రీజనింగ్లో థర్టీకి థర్టీ ఎలా తెచ్చుకోవాలి, ఎందుకంటే మనకి ntpc క్రాక్ చేయాలంటే మనకి important subjects maths and reasoning, ఎందుకంటే రెండు కలిపి సిక్స్టీ మార్క్స్ అయితే మనకు ఉంటున్నాయి. దాంట్లో థర్టీ మార్క్స్ రీజనింగ్. ఈ థర్టీ మార్క్స్ మనం ఎలా తెచ్చుకోవాలి, ఎందుకంటే రీజనింగ్ కోసం మనం కొద్దిగా కష్టపడి ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవచ్చు. అలా అని చెప్పి ఈజీగా తీసుకోవద్దు, ఎందుకంటే చాలామంది మార్క్స్ ఇక్కడ ఎక్కువ తెచ్చుకోగలరు, ఇంకొంతమంది మార్క్స్ తక్కువ తెచ్చుకుంటారు. ఎందుకంటే దీంట్లో మార్క్స్ రావాలంటే తక్కువ టైంలో చదివి ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలంటే మోర్ ప్రాక్టీస్. సరిగ్గా ఎవరైతే ప్రాక్టీస్ ఉండదో వారు ఖచ్చితంగా దీంట్లో తక్కువ మార్క్స్ వస్తాయి. కానీ మనకి ఆర్ఆర్బిలో చాలా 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 మార్కులు తెచ్చి సబ్జెక్టు రీజనింగ్ అండి. కాబట్టి దీని మీద చాలా ఫోకస్ చేయాలి. ఎంత టైం ఫోకస్ చేయాలి, ఏం చదవాలి అనేది డీటెయిల్గా ఈరోజు మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనం ntpc కి సంబంధించినటువంటి మ్యాథ్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా చదవాలి అనేది డీటెయిల్గా వీడియో చేశాను. ఆ వీడియో చూడండి. అసలు మీకు మ్యాథ్స్ అంటే రాకపోయినా ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మీకు అది బాగా బూస్టింగ్ అయితే వస్తుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి చాలా డీటెయిల్గా వీడియో ఉంది. And at the same time ఈరోజు కూడా మనం రీజనింగ్లో ఏ టాపిక్స్ మీద మనం ఫోకస్ చేసుకోవాలి, చాలామంది వదిలేసిన టాపిక్స్ మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద మనం ఫోకస్ చేద్దాం. And at the same time దీనికి సంబంధించినటువంటి ఏవైనా ఆన్లైన్ కోర్సెస్ కావాలంటే మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ఆన్లైన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు, ఆన్లైన్ కోర్స్ తీసుకోవచ్చు. లేకుంటే మీరు ఆఫ్లైన్కి అవైలబుల్ రా రావాలనుకుంటే ఖచ్చితంగా రావచ్చు. రైట్, మరి ఈరోజు మనకి దీంట్లో ఉన్న టాపిక్స్ ఏంటనేది మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. చూడమ్మా, ఇక్కడ నేను రాసిన టాపిక్స్ అన్ని కూడా గతంలో రైల్వే ఎగ్జామినేషన్లో ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నటువంటి టాపిక్స్. దీని మీద కంప్లీట్గా ఓవరాల్గా థర్టీకి థర్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకున్నాను, చాలామంది ఏమడుగుతారంటే సార్ ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పండి, దేంట్లో ఎక్కువ మార్క్స్ వస్తాయి, దేంట్లో తక్కువ మార్క్స్ వస్తాయి అని అడుగుతుంటారు. ఒక మాట అయితే గుర్తుపెట్టేసుకున్నాను, ఎందుకంటే మనం ntpc ఎగ్జామ్ రాస్తున్నాం అంటే ఒక రోజు రెండు రోజులు అవ్వదండి, అరౌండ్ ఒక థర్టీ డేస్ అవుతాయి, రోజుకు ఒక త్రీ షిఫ్ట్స్ అవుతాయి, అరౌండ్ నైంటీ పేపర్స్ అవుతాయి. మరి ఇన్ని పేపర్స్కి దానికి ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు సీటింగ్ అరేంజ్మెంట్ మీద ఎక్కువ మార్క్స్ వస్తే తర్వాత రోజు బ్లడ్ రిలేషన్ మీద రావచ్చు, లేదా స్టేట్మెంట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మీద ఈరోజు వస్తే రేపు సిలోజమ్స్ మీద క్వశ్చన్స్ రావచ్చు. అందుకు ఇక్కడ ఈ టాపిక్ ఇంపార్టెంట్, ఆ టాపిక్ ఇంపార్టెంట్ అని చెప్పకూడదు. ఎందుకంటే నువ్వు వెళ్ళే షిఫ్ట్లో కొన్ని టాపిక్స్ ఇవ్వకపోవచ్చు, కొన్ని టాపిక్స్ మీద ఎక్కువ ప్రయారిటీ చేయొచ్చు. అందుకు ప్రతి టాపిక్ని కూడా డీటెయిల్గా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అట్ the same time ఇక్కడ నేను చెప్తున్న టాపిక్స్ని మీరు రీజనింగ్ లీస్ట్గా లీస్ట్గా ఈ టాపిక్స్ అన్ని నేర్చుకోవడానికి కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే ట్వంటీ డేస్లో క్లియర్ చేయొచ్చు నాన్న. ట్వంటీ డేస్లో ఈ టాపిక్స్ అన్నీ మీరు క్లియర్ చేయొచ్చు.
ఈ ట్వంటీ టాపిక్స్ ఈ ట్వంటీ డేస్లో ఈ టాపిక్స్ అన్నీ క్లియర్ చేయొచ్చు. అంటే ట్వంటీ డేస్ మీరు ఫస్ట్ టాపిక్ని నేర్చుకోవడం మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకే, ఎప్పుడైతే టాపిక్ నేర్చుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ అని ఇది చూడండి, కోడింగ్ డీకోడింగ్ అనే టాపిక్ని మీరు నేర్చుకున్నారు, ఒక ఐడియా వచ్చింది, అంటే ఏం చేయాలో ఐడియా వచ్చింది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ కోడింగ్ డీకోడింగ్ సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్, ntpc సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్, గ్రూప్ డి సంబంధించిన ప్రీవియస్ బిట్స్, ఆర్పిఎఫ్ సంబంధించిన ప్రీవియస్ బిట్స్, అవన్నీ మీరు ఆ టాపిక్ సంబంధించిన వరకు సాల్వ్ చేయాలి. ఎందుకు సాల్వ్ చేయాలంటే అసలు ఆ టాపిక్లో మనం నేర్చుకున్న సబ్జెక్ట్ నుంచి ఏ విధంగా అడుగుతున్నాడు. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటారు కానీ ఎగ్జామినేషన్లో అప్లై చేయలేరు. సబ్జెక్ట్ నేర్చుకోవడం వేరు, ఎగ్జామినేషన్లో అప్లై చేయడం వేరు. గుర్తుపెట్టుకున్నానా, చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీరు సబ్జెక్ట్ నేర్చుకున్న దాన్ని ఎగ్జామినేషన్లో అప్లై ఎలా చేయాలి అని ఎవరు నేర్పుతారంటే, మనం ఎప్పుడైతే ప్రీవియస్ ఎగ్జామినేషన్ బిట్స్ చేస్తామో అప్పుడు మనకి చాలా గ్రిప్ వస్తుంది. బిట్టు ఏ విధంగా అడుగుతున్నాడు, మనం నేర్చుకున్న సబ్జెక్ట్ని ఎట్లా అనాలిసిస్ చేయాలి, లేకుంటే మనం ఇలా మనకి ఎంత డెవలప్ అవ్వాలి అనేది ప్రీవియస్ బిట్స్ చెప్తారు. రైట్. చాలామంది దీనికోసం నాకు బుక్స్ అడుగుతున్నారు, ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, వైసిటీ అనే బుక్ అని చెప్పాను. వైసిటీ ఈ బుక్ అయినా పర్వాలేదు, వైసిటీ లేకుంటే నీకు కిరణ్ పబ్లికేషన్ బుక్ ఉంటుందండి. ప్రీవియస్ పేపర్స్ ఏ పబ్లికేషన్ అయినా పర్వాలేదు నాన్న, అది వైసిటీ అవ్వచ్చు, కిరణ్ అవ్వచ్చు, ఏదైనా పర్లేదు. ప్రీవియస్ పేపర్లు ఏవి తీసుకున్నా పర్వాలేదు. ఓకేనా? ప్రీవియస్ పేపర్లు తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇంకా మోర్ ప్రాక్టీస్ కావాలంటే ఇక్కడ మీరు ఏం చేయాలంటే, సపోజ్కి టాపిక్ కోడింగ్ డీకోడింగ్ లేదా సిలోజిమ్స్ అనే కాన్సెప్ట్ని బాగా నేర్చేసుకున్నారనుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రీవియస్ బిట్స్ చేసేసిన తర్వాత మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ అండ్ ఎంటీఎస్ ఈ ఎగ్జామ్ సంబంధించిన ప్రీవియస్ బిట్స్ మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి. ఆ బిట్లు అయితే ప్రాక్టీస్ చేయండి అన్న. ఎందుకంటే ప్రీవియస్ బిట్స్ కాకుండా ఇవి చేయడం వల్ల మీరు హండ్రెడ్కి hundred percentage thirty by thirty marks అయితే తెచ్చుకోగలరు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. మీరు ఈ టాపిక్స్ నేర్చుకోవడానికి ట్వంటీ డేస్ టైం తీసుకోండి. ఎప్పుడైతే మీరు ఈ ట్వంటీ డేస్ టాపిక్ తీసుకున్నారో, టైం తీసుకున్న తర్వాత ఒక్కొక్క టాపిక్ తీసి ప్రీవియస్ ఎగ్జామినేషన్ బిట్స్ చేసిన తర్వాత ఆఫ్టర్ that previous ఎగ్జామినేషన్లో two thousand twenty four or twenty త్రీలో ఉన్నటువంటి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ ఆ బిట్లు, రీజనింగ్ బిట్లు ఏమున్నాయో అవి ప్రాక్టీస్ చేయండి. మీకు చాలా గ్రిప్ వస్తుంది. బిట్టి ఎట్లా వస్తుందో తెలుస్తుంది, చూడగానే ఆన్సర్ పెట్టే ఛాన్స్ వస్తుందండి. రీజనింగ్లో చాలామంది ఏంటంటే బిట్ ఆన్సర్ చేయగలరు, కానీ ఇన్ టైంలో చాలామంది చేయలేరు. అదే చాలా ప్రాబ్లం. ఇన్ టైంలో ఎవరు చేయగలరంటే సబ్జెక్ట్ని బాగా నేర్చుకున్న తర్వాత ప్రీవియస్ బిట్స్, rrb ప్రీవియస్ బిట్స్తో పాటుగా సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ బిట్స్ ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో వారికి రీజనింగ్ థర్టీ బై థర్టీ సాధించడం చాలా చాలా ఈజీ. మీరు ఈ ట్వంటీ డేస్ ఫస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత టాపిక్స్ మీద గ్రిప్ వచ్చిన తర్వాత నేను చెప్పింది చేయండి. రోజుకి మీరు ఈ ట్వంటీ డేస్ తర్వాత ఆఫ్టర్ ట్వంటీ డేస్ మీరు రోజుకి వన్ అండ్ హాఫ్ అవర్ అండి, ఎక్కువ వద్దు, వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే కేటాయించండి. రోజుకి వన్ అండ్ హాఫ్ అవర్ కేటాయిస్తూ ఇట్లా ఈ ట్వంటీ డేస్ ఫినిష్ అయిన తర్వాత రోజుకు వన్ అండ్ హాఫ్ అవర్ కేటాయిస్తూ అప్ టు ఎగ్జామినేషన్ వరకు, మీకు ఎగ్జామ్ ఫినిష్ అయినంత వరకు ఈ టాపిక్స్ మీద ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్తో పాటుగా సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ ఇవి ప్రిపేర్ అయితే, ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏ బుక్ ఏ బుక్ ఏ బుక్ అని చెప్పాను కదా, అది సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ మీరు ఏ పబ్లికేషన్ బుక్ అయినా పర్లేదు, బట్ ఆ ప్రీవియస్ పేపర్స్ అయి ఉండాలి సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ బిట్స్తో. దాంతోపాటుగా రైల్వే ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్ చేస్తే చాలా క్లియర్గా మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ ఆన్సర్ అయితే చేయగలరు, ఎక్కువ మార్క్స్ అయితే తెచ్చుకోగలరు. అండ్ ఇక్కడ చూడమ్మా, వీటి మీద నేను ఎట్లా మనకి వెయిటేజ్ వస్తుందో ఒక యావరేజ్గా ఇవ్వడం జరిగింది. అప్పుడప్పుడు దీని వెయిటేజ్ కొద్దిగా చేంజ్ అవ్వచ్చు. మీకు ముందే చెప్పాను, మనకి ఎగ్జామ్ సుమారుగా టూ మంత్స్ జరగచ్చు, వన్ మంత్ జరగచ్చు. ఒకళ్ళు వన్ మంత్ జరిగితే ఒక డేకి త్రీ షిఫ్ట్స్ అయితే థర్టీ డేస్కి నైంటీ షిఫ్ట్స్ అవుతాయి. ఈ నైంటీ షిఫ్ట్లో ఈ టాపిక్ ఇంపార్టెంట్, ఈ టాపిక్ ఇంపార్టెంట్ అంటూ ఏముండదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క షిఫ్ట్లో వెయిటేజ్ అనేది ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది. కనుక మీరు జాగ్రత్తగా ప్రతి టాపిక్ మీద ఫోకస్ చేయాలన్నా ఈ టాపిక్ ఆ టాపిక్ ఇంపార్టెంట్ చూడకుండా ప్రతి ఇందులో ఉన్న ప్రతి టాపిక్ కూడా. And at the same time చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం, అందరూ రీజనింగ్ చేస్తారు కానీ కొందరు మార్క్స్ తెచ్చుకోలేరు. ఎక్కడంటే ఇక్కడ చూడన్న, ఇక్కడికి వచ్చేటప్పటికి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయనన్నా, ఈ పాయింట్ ఆఫ్ టైంకి వచ్చినప్పటికి సీటింగ్ అరేంజ్మెంట్ కానీ ఎక్కువగా statement and conclusions, statement assumptions and statement arguments అని వస్తుంటాయండి. ఇక్కడ నేను ఇంకా స్టేట్మెంట్ ఆర్గ్యుమెంట్స్ రాయలేదు, statement assumptions, statement conclusions and statement arguments, ఈ మూడు టాపిక్స్ అయితే చాలా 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 ఇంపార్టెంట్. దీని నుంచి లాస్ట్ టైం టూ నుంచి త్రీ బిట్స్ కూడా రావడం జరిగింది. అక్కడ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. అక్కడ ఎవరైతే ఫెయిల్ అవుతున్నారో అక్కడ మనం మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఎక్కడ మార్క్స్ వదిలేస్తున్నారో ఇవన్నిట్లో అందరూ మార్క్స్ తెచ్చుకోగలుగుతున్నారు, బట్ ఇక్కడికి వచ్చినప్పటికి మార్క్స్ విడిచిపెట్టేస్తున్నారు. ఇక్కడ మనం విడిచిపెట్టకూడదు. అలాగే ఫైజిల్స్, వీటన్నిటి మీద మనకి డీటెయిల్గా మనకి కోర్స్ అయితే ఉంది. మీరు కావాలంటే మన యాప్ డౌన్లోడ్ చేయండి. మ్యాథ్స్ కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్పగలనండి, మీరు ఎక్కడ ఎన్ని యాప్స్లో విన్నా, ఎక్కడ విన్నా క్లాసెస్ ఒకసారి మన యాప్లో ఫ్రీ వీడియోస్ ఉన్నాయి చూడండి. అసలు ఎంత డీటెయిల్గా ఉంటాయి, అసలు మీకు ఏమీ రాకపోయినా పర్లేదు, అంత డీటెయిల్గా చాలా డీటెయిల్గా కోర్స్ అయితే మనకు అవైలబుల్ ఉంది. మనకు ఆన్లైన్ కోర్స్ అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ పంపిస్తారు. అట్ the same time మీరు ఆఫ్లైన్కి రావాలనుకుంటే ఖచ్చితంగా అండి, ఆఫ్లైన్ ఫీజెస్ చాలా ఘోరంగా అండి. నేను చాలా ఫీజెస్ కొనుక్కుంటున్నాను. హైదరాబాద్, కాకినాడ ఇట్లాంటి ప్రాంతాల్లో twenty thousand, twenty five thousand fees తీసుకుంటున్నారు. మనం ntpc కోర్స్ కోసం జస్ట్ ఎయిట్ థౌజండ్ ఫీ, అది కూడా ఫైవ్ మంత్స్ డ్యూరేషన్ పెడుతున్నామండి. And at the same time మీకు ప్రింటెడ్ మెటీరియల్ కూడా ఇస్తున్నామండి. ఈ ఎయిట్ థౌజండ్లోనే గుర్తుపెట్టుకున్నామా, eight thousand five month duration and ten books. ఇంకో విషయం ఏంటంటే మ్యాథ్స్ కూడా మేము ఛాలెంజ్ చేసి చెప్తానండి, మనం చెప్పినంత డీటెయిల్గా మీకు బయట ఎక్కడ చెప్పరు. ఎందుకు ఆ విధంగా చెప్తున్నానంటే బయట చెప్పేటప్పుడు వాళ్ళకి లిమిటెడ్ టైం ఉంటుంది, ఆ టైం లోపలే దాన్ని ఫినిష్ చేయాలి. మనకైతే అట్లా కాదండి, ఒక టాపిక్ని డీటెయిల్గా నువ్వు ఏ బిట్ ఇచ్చినా చేయగలవు అనే క్యాపబిలిటీ వచ్చేంత వరకు నేను డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది మన అకాడమీ, అందుకే ఇంత తక్కువ ఫీజుతో మనం డీటెయిల్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆఫ్లైన్కి రండి. At the same time S S C జీడీలో కూడా మనకు అద్భుతమైన సెలక్షన్స్ వస్తున్నాయి. దీనికి కూడా సపరేట్ బ్యాచ్ ఉంది, ఎవరైనా కావాలంటే వచ్చి జాయిన్ అవ్వచ్చు. అండ్ మీకు ఈ కోర్సు సంబంధించినటువంటి పాంప్లెంట్ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది. లేకుంటే మీరు అక్కడున్న నెంబర్కి, ఆఫ్లైన్ నెంబర్కి, ఆన్లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ పంపిస్తారు. మీకు ఎవరికైనా ntpc కోర్స్ కావాలంటే చూడండి, మ్యాథ్స్ చాలా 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 డీటెయిల్గా ఉందండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, చాలా డీటెయిల్గా ఉంటుంది. మీరు కోర్స్ చూసి చూడండి ఒకసారి, ఫ్రీ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత డీటెయిల్గా, చాలా క్వాలిటీగా క్వశ్చన్స్ మీరు ఎలా ఇచ్చినా చేయగలరు అనే విధంగా చెప్పడం జరిగింది. ఓకేనా, రైట్. కనుక మీరు ఈ టాపిక్స్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేయండి అన్న. నేను చెప్పేటట్టు ఫస్ట్ ఈ ట్వంటీ డేస్లో ఈ టాపిక్స్ అన్ని ఫినిష్ చేసేయండి. ఫినిష్ చేసిన తర్వాత మీరు రోజుకి వన్ అండ్ హాఫ్ అవర్ ఈ టాపిక్స్ మీద previous bits, C G L, C H S L, M T S, దాంతోపాటు ఆర్ఆర్ బిట్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో థర్టీకి థర్టీ తెచ్చుకోవడం పెద్ద కష్టమేంటి కాదు. ఎప్పుడైతే ఇక్కడ థర్టీకి థర్టీ మనం తెచ్చుకోగలం, మన స్కోర్ మంచిగా బూస్టప్ అవుతుంది, మన సెలక్షన్ అయితే ఈజీగా ఉంటుంది. ఓకేనా, అర్థమవుతుంది కదా. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ని డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకేనా, thank you, bye.